అమెరికా లాంటి దేశం మా దగ్గరికి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉద్యోగం చేద్దని చెప్పి ఆంక్షలు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇలా యూరోప్లో కావచ్చు, ఇలా గల్ఫ్ కంట్రీస్లో కావచ్చు, అనేక దేశాల్లో నిరుద్యోగ సమస్య గురించి ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. మోడీ గారు ఈ దేశంలో ఉన్న చదువుకున్న యువతని గనక మనం ప్రొడక్షన్లో భాగస్వాములు చేయకపోతే, దేశ పురోగమనంలో భాగస్వామ్యం చేయకపోతే ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడే ఆస్కారం లేదని చెప్పి గమనించి దాన్ని ఇన్వాల్వ్ చేసిన ఫలితమే ప్రపంచ చిత్రపటం మీద పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఇవాళ ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది. ప్రపంచవ్యాప్తంగా కరోనా సందర్భంలో రెసిషన్, ఎకనామికల్ రెసిషన్స్ ఉన్నప్పటికీ కూడా తట్టుకొని నిలబడే దేశం భారతదేశం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో మొట్టమొదటిసారిగా నిరుద్యోగ సమస్యలు ఎట్లా పరిష్కరించాలనో ఒక ప్రణాళిక రచించి నాలుగు లక్షల కోట్ల రూపాయలు బాజాప్తా బడ్జెట్లో పెట్టి నిరుద్యోగ యువతకి ఆదుకోవాలని చెప్పి ప్లాన్ చేసిన ప్రభుత్వం ఇది. మొన్నటికి మొన్న మనం మీరు చూసిండ్రు, పోయిన సంవత్సరమే కాకుండా ఈ సంవత్సరం కూడా చదువుకున్న పిల్లలు స్టార్టప్స్ కోసం కానీ, ఏదన్నా వ్యాపారంలో ఎంటర్ అయితే వాళ్ళకు సపోర్ట్ చేసే పద్ధతి కానీ, ఇప్పటికే నిరుద్యోగ యువత చిన్న చిన్న కంపెనీలు కావచ్చు, ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో వస్తే వాళ్ళకు సపోర్ట్ చేసే పద్ధతి కావచ్చు, ఇవాళ మేమే ఇస్తామని చెప్పి ముందుకు వచ్చే పద్ధతి కావచ్చు. అంటే ఒక్క మాట చెప్పాలంటే నిరుద్యోగ సమస్యను సంపూర్ణంగా అడ్రస్ చేస్తున్నటువంటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వంగా ఉంది. ఇలా ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఇలా ఏదో గవర్నమెంట్లో ఉన్న కొన్ని ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నాయి తప్ప రాష్ట్రాలలో. కానీ ఇవాళ తొంభై ఏడు శాతం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇవాళ ప్రైవేట్ సెక్టార్లో ఉంది. అది IT రంగం కావచ్చు, అది సర్వీస్ సెక్టార్ కావచ్చు, అది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కావచ్చు. ఇవాళ గిగ్ వర్కర్స్ ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడికి పో హైదరాబాద్ పోతే జొమాటో ఇట్లా కనపడతా ఉంటాయి. అలాంటి వర్కర్ల కోసం ఇవాళ ఆలోచన గంత కిందికి వచ్చి ఆలోచన చేసిన ప్రభుత్వం ఇవాళ మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి తొంభై ఏడు శాతం ఉద్యోగ కల్పన ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రైవేట్ రంగంలో ఉంది కాబట్టి వాటికి ఊతమేయాలని చెప్పి మోడీ గారు చేస్తున్నటువంటిది మొత్తం దేశంలో యువతకంతా కూడా తెలుసు. అందువల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిరుద్యోగ యువతకి ఇలా కేంద్ర ప్రభుత్వ పరంగా ఎంత కమిట్మెంట్తో పనిచేస్తుందో చూస్తూ ఉన్నాం కాబట్టి, దాని ఫలితాలు మెల్లమెల్లగా వస్తూ ఉన్నాయి కాబట్టి రాబోయే కాలంలో మరింత పటిష్టంగా అమలు చేసి నిరుద్యోగ యువతకి ఈ దేశ పురోగమనంలో భాగం చేసే బాధ్యత తీసుకుంటుంది. కాబట్టి మీరు ఆలోచన చేసి ఇవాళ పట్టభద్రుల నియోజకవర్గంలో కూడా ఓట్లు వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాం. టీచర్లకి, మా పట్టభద్రులకి మళ్ళీ ఒకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏనాటికైనా ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ఆలోచన దృక్పథంతో భారత ప్రజల ఆత్మగౌరవాన్ని ఆవిష్కృత ప్రభుత్వం. మొన్న చూసిన మన అమెరికాలో మోడీ గారు, మళ్ళా మోడీ గారు అమెరికా సన్మానించిండు, ఎట్లా ఆదరించడం మనం చూసినాం కల్లారా. ఇలా ఇవన్నీ ఒక ఎత్తు అయితే భారత పౌరుడు, భారత సగటు పౌరుడు ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఆమె ఇండియన్ అని గల్లెగిరి చెప్పేటువంటి స్థాయికి ఎదిగింది. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ మనం చూసినాం, ఆయన ప్రజలకు తెలవడానికి, ప్రజలు ఆశయించుకోవడానికి కేసీఆర్ తొమ్మిది సంవత్సరాలు పడితే రేవంత్ రెడ్డి నిజ స్వరూపాన్ని తెలుసుకోవడానికి, రేవంత్ రెడ్డి అసహించుకోవడానికి తొమ్మిది నెలల కాలం పట్టింది. ఇవాళ ఒకటే అనుకుంటుంది తెలంగాణలో కేసీఆర్ను మొత్తం సంపూర్ణంగా చూసినాం, అస్థి మసకాంతరం ఆయన చూసినాం, ఇవాళ రేవంత్ రెడ్డి కూడా చూసినాం. ఇవి కాదు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే, నిరుద్యోగ సమస్య తీరాలంటే, టీచర్ల సమస్యలు తీరాలంటే, రైతాంగ సమస్యలు తీరాలంటే, మహిళల సమస్యలు తీరాలంటే ఇవాళ ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే సాధ్యమైనటువంటి భావన స్పష్టంగా ఉంది.